ఏలూరు జిల్లాలో వరుసగా చోటు చేసుకుంటున్న ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు కలకలం రేపుతున్నాయి. జీలుగుమిల్లి సర్కిల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వ్యవసాయ పొలాల్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల వరుస చోరీలపై పోలీసులు ఫోకస్ పెట్టారు. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లతో పాటు కాపర్ వైర్లు దొంగలించి ఇతర జిల్లాల్లో అమ్ముకుంటున్నట్లు గుర్తించారు. వ్యవసాయ పొలాల్లోని విద్యుత్ లైను చోరీకి గురవడంతో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లుతున్నట్లు తేల్చారు. దొంగల నుంచి సుమారు కోటి రూపాయల విలువ గల 400 కేజీల రాగి తీగలను రికవరీ చేశారని చెప్పారు. ఇకపై ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని దొంగలకు ఎస్పీ ప్రతాప్ కిషోర్ వార్నింగ్ ఇచ్చారు.
సో మీడియా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మన ఏలూరు పోలీసు, ఎస్పెషల్లీ మన జీలుగుమిల్లి సర్కిల్ పోలీస్ అందరు కలిసి ఒక మంచి ముఠాన్ పట్టుకున్నారు. వీళ్ళు మన అప్లాండ్ ప్రాంతంలో, తర్వాత ఈ రైతుల దగ్గర ట్రాన్స్ఫార్మర్లు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రేక్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కాపర్ వైర్ని దొంగిలించి అమ్ముకోవడం అనేది వీళ్ళ మోడస్ ఆపరాండిగా ఉంది. దీనికి సంబంధించి వీళ్ళ మీద మన జిల్లాల్లో కలిపి మన జిల్లాలో ఒక 40 కేసుల వరకు వీళ్ళ మీద ఉన్నాయి. వాటందరికీ సంబంధించి ఇంతవరకు దొంగతనాలు చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది టెక్నాలజీ యూజ్ చేసి. ఈ కేసులో 5 మంది ముద్దాయిల్ని ఈ కేసుల్లో మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ గోపు కిరణ్ అనే వ్యక్తి, పొనుకుమాటి నరసింహారావు, షేక్ హుస్సేన్, ఈ ముగ్గురు మేజర్ గ్రూపు. వీళ్ళు తాగుడు కోసమో ఇతర అవసరాల కోసమో ఇవన్నీ బ్రేక్ చేసి తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ రిసీవర్స్ని కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ దొంగతనం చేసిన కాపర్ వైరు డబ్బు తక్కువకు వస్తుందని చెప్పి ఆశపడి దొంగ సొమ్మని తెలిసినా కూడా కొనుక్కుంటున్నారో వాళ్ళని కూడా కేసులో పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఈ తోట శ్రీనివాసరావుకి అమ్మేవాళ్ళు. ఈ తోట శ్రీనివాసరావు మళ్ళీ అది విజయవాడకి చెందిన ఈ సతీష్ కనే అమ్మి అది అక్కడి నుంచి ఇది ఢిల్లీకి పంపించేవాళ్ళు. సో ఈ మొత్తం చైన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది. So this is all an example అందరికీ. ఎవరైతే ఈ రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళకు ఒక చిన్న దొంగతనం లాగా అనిపించవచ్చు, ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కొట్టేసి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్లో ఒక 20 కేజీల వరకు వీళ్ళు కాపర్ అమ్ముకోవడానికి చేస్తున్నారు. వీళ్ళకి వచ్చేది ఒక 10,000 11,000 అయినా ఆ ట్రాన్స్ఫార్మర్ని మళ్ళీ ఎలక్ట్ చేయాలనుకున్న ఆల్మోస్ట్ ఒక 2 లక్షల వరకు మన రైతులకి చాలా ఖర్చు అవుతుంది. ఒక నెల వరకు కూడా వాళ్ళ పంట నష్టం జరుగుతుంది. దాని గురించి ఇది ఇంతకుముందు 379 IPC ఒక సింపుల్ థెఫ్ట్గా ట్రీట్ చేసినా కూడా ఈ రైతుల సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా గుర్తించి స్ట్రిక్టెస్ట్ ఆఫ్ సెక్షన్స్ పెట్టి ప్రాపర్టీ ఎవరు రిసీవ్ చేస్తున్నారో వాళ్ళని కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. దీని ద్వారా ఆల్మోస్ట్ వీళ్ళు ఒక 400 కిలోల కాపర్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనిలో ఒకటి సాడ్ పార్ట్ ఏమంటే, ఇది రికవర్ చేసింది కూడా వాళ్ళకి మళ్ళీ పనికిరావు. ఆ కాపర్ మెటల్ అంతా మాత్రమే ఉంటుంది ఇది. అందుకే దీన్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. ఈ వ్యక్తుల మీద కూడా ఉన్న ప్రతి కేసు కన్విక్షన్ తీసుకుపోవడానికి హెల్ప్ చేస్తాం. అండ్ అందరూ ఎవరైతే ఈ వైర్ థెఫ్ట్ అఫెన్సెస్ చేస్తున్నారు, ప్రాపర్టీ అఫెన్సెస్ చేస్తున్నారు, వీళ్ళందరికీ కూడా ఒక warning. At the same time property ఎవరైతే అమ్మిన ప్రాపర్టీ కొంటున్నారో చాలామంది, వాళ్ళకి కూడా స్ట్రిక్టెస్ట్, వాళ్ళని వదిలేది లేదు. వాళ్ళని కూడా జైలుకి పంపించడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఈ కేసు. నెక్స్ట్ కొంతమంది ఈ మధ్య కూడా తెలివిగా ముత్తూట్ ఫైనాన్సుల్లో పెట్టడము, ఇంకొక గోల్డ్ ఫైనాన్స్లో పెట్టడము, మాకు సంబంధం లేదు అని చెప్పి గోల్డ్ షాపులు తప్పించుకొని తిరగడానికి లేదు. క్రిమినల్ చట్టం ప్రకారం ఏదైనా స్టోలెన్ ప్రాపర్టీ మీరు కొంటున్నారంటే మిమ్మల్ని కూడా జైలుకి పంపిస్తాము. కాబట్టి అన్ని ఫైనాన్స్ సంస్థలు కావచ్చు, గోల్డ్ షాపులు కావచ్చు, మీ దగ్గరకు వచ్చే బంగారానికి ప్రాపర్ ప్రూఫ్లు తీసుకొని, బిల్లులు తీసుకొని, వాళ్ళ మీద ఏదైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా లేదా ఒకసారి అంత అనుమానం ఉంటే పోలీస్ స్టేషన్కి ఒకసారి సంప్రదించి కొనండి. తక్కువకు వస్తున్నాయని చెప్పి మీరు కొంటే ఖచ్చితంగా మీరు కూడా ఇబ్బంది పడతారు. ఈ కేసు చాలా చక్కగా సాల్వ్ చేశారు మన ఇన్స్పెక్టర్స్ రాజశేఖర్, మన జీలుగుమిల్లి ఇన్స్పెక్టర్ అండ్ సిబ్బంది, జీలుగుమిల్లి బుట్టాయిగూడెం SIs, all of them did excellent work. I congratulate them. And ఇంక ముందు కూడా ఎవరైనా ఇట్లాంటి వైర్ థెఫ్ట్ అఫెన్సులు చేయాలంటే 2-3 సార్లు భయపడాలి. చిన్న నేరమైనా పెద్ద శిక్ష ఉంటుంది.